మనం రోజూ ఎంతో నమ్మకంగా కొనుక్కుని తాగే బాటిల్ వాటర్ అసలది ఎంతవరకు సేఫ్? దాని వెనుక మనం ఊహించని కాస్త ఆందోళన కలిగించే ఓ కథ దాగి ఉండొచ్చు. ఈరోజు కొన్ని వాటర్ ప్లాంట్ల వెనుకున్న ఆ చీకటి కోణాన్ని కాస్త లోతుగా పరిశీలిద్దాం.
ఈ కథ మనల్ని రామవరం అనే ఒక పల్లెటూరికి తీసుకెళ్తుంది. ఆ రోజుల్లో అక్కడి బావుల్లో నీళ్లు అమృతంలా ఉండేవట. ప్రజలు ఎలాంటి భయం లేకుండా ఆ నీళ్లనే తాగేవారు. స్వచ్ఛమైన భూగర్భ జలాలే వాళ్ళకి జీవనాధారం అన్నమాట.
మరి ఇప్పుడు? ఒకప్పుడు అమృతంలాంటి నీళ్లు దొరికిన ఆ ఊరిలో పరిస్థితి పూర్తిగా తలకిందులైంది. ఎలా జరిగింది ఇదంతా? ఆ మార్పు వెనుక ఉన్న కారణాలేంటో తెలుసుకుందాం పదండి.
సరే, ముందుగా మనం చూడాల్సింది భూగర్భంలో జరుగుతున్న విధ్వంసం. ఎందుకంటే అసలు సమస్యకు బీజం పడింది ఇక్కడే. ఊరిలో బావులు, బోర్లలో నీళ్లు అడుగంటిపోవటంతో సీన్లోకి వచ్చాయి నాలుగు పెద్ద మినరల్ వాటర్ ప్లాంట్లు. మొదట్లో ప్రజల దాహానికివి ఒక పరిష్కారంలా అనిపించాయి. కానీ అసలు సమస్య మొదలైంది వీటితో. ఇక్కడేం జరుగుతోందో తెలుసా? ఇదొక చైన్ రియాక్షన్ లాంటిది. ఈ ప్లాంట్లు హైప్రెషర్ మోటార్లతో భూమి కడుపులోంచి రాక్షసంగా నీటిని లాగేస్తాయి. దీనివల్ల భూమి లోపల ఒక పవర్ఫుల్ వాక్యూమ్, అంటే ఒక రకమైన శూన్యం ఏర్పడుతుంది. ఇక్కడే అసలు ట్విస్టుంది. ఆ వాక్యూమ్ కేవలం నీటినే కాదు, చుట్టుపక్కల ఉన్న సెప్టిక్ ట్యాంకుల నుంచి లీకయ్యే మురుగుని, మలమూత్ర వ్యర్థాల్ని కూడా పీల్చేస్తుంది. అంటే శుద్ధి చేద్దామనుకున్న నీళ్లే ముందే మురికిగా మారిపోతున్నాయన్నమాట. సరే, నీళ్లు కలుషితమయ్యాయి. మరి వాటిని శుద్ధి చేస్తున్నారా? చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఆ శుద్ధి ప్రక్రియ ఎంతవరకు నిజమో ఇప్పుడు చూద్దాం.
ఈ ప్లాంట్ల వాళ్ళు కంప్లీట్ ఆర్ఓ ప్యూరిఫికేషన్ అని పెద్ద బోర్డు పెడతారు. కానీ అసలు విషయం ఏంటంటే ఆ సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాల నుంచి వచ్చిన డేంజరస్ బ్యాక్టీరియాని, నైట్రేట్ని తీసేయడం మామూలు ఫిల్టర్లతో అయ్యే పని కాదు. దానికి తోడు డబ్బులు ఆదా చేసుకోవడానికి ఆ ఫిల్టర్లని సరిగ్గా మెయింటైన్ కూడా చేయరు. ఇంకేముంది, కాలుష్యం తగ్గకపోగా ఇంకా పెరిగిపోతుంది.
చివరికి ఫలితమేంటి? ప్రజలు మంచినీళ్లు అనుకుని డబ్బులిచ్చి కొనుక్కుంటున్నది వాళ్ళ ఆరోగ్యాన్ని నెమ్మదిగా చంపేసే ఒక స్లో పాయిజన్ని. ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ప్రజలు తమ డబ్బుతోనే అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నారు.
సరే, ఈ స్లో పాయిజన్ ఎలాంటి నష్టాన్ని కలిగిస్తోంది? మనుషుల ఆరోగ్యం మీదే కాదు, పర్యావరణం మీద కూడా దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది.
రామవరంలో గత కొన్నేళ్లుగా డాక్టర్లకే అంతుపట్టని వింత వ్యాధులు మొదలయ్యాయి. చిన్నపిల్లలకేమో డయేరియా, టైఫాయిడ్ కేసులు ఎక్కువయ్యాయి. పెద్దవాళ్లలో కీళ్లనొప్పులు, కిడ్నీలో రాళ్లు, జీర్ణ సంబంధిత సమస్యలు లేనివాళ్లే లేరంటే నమ్మండి. వీటన్నింటికీ కారణం వాళ్లు తాగుతున్న ఆ కలుషిత నీరే.
మనుషుల ఆరోగ్యమే కాదు, ఆ నేల ఆరోగ్యం కూడా దెబ్బతింటోంది.
భూగర్భ జలాలు అమాంతం పాతాళంలోకి వెళ్ళిపోతున్నాయి. ప్లాంట్ల చుట్టూ ఉన్న నేల సారాన్ని కోల్పోయి బీడువారిపోతుంది. చెట్లు ఎండిపోతున్నాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఆ ప్రాంతం మొత్తం కుంగిపోయే ప్రమాదం కూడా పొంచి ఉంది. ఇంకో షాకింగ్ విషయమేంటో తెలుసా? వీళ్ళు ఒక లీటరు మంచినీటిని తయారు చేయటానికి ఏకంగా మూడు లీటర్ల నీటిని వృధాగా మురుగు కాలువల్లోకి వదిలేస్తున్నారు. అంటే ఉన్న కొద్దిపాటి నీటి వనరులను కూడా విపరీతంగా నాశనం చేస్తున్నారన్నమాట. ఇదంతా విన్నాక భయమేస్తోంది కదా? కాని భయపడాల్సిన పని లేదు. మన జాగ్రత్త మన చేతుల్లోనే ఉంది. మరి మనల్ని మనం కాపాడుకోవడానికి ఏం చేయొచ్చో ఇప్పుడు చూద్దాం. రెండే రెండు సింపుల్ స్టెప్స్. మొదటిది, అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్, మనకు మున్సిపాలిటీ సరఫరా చేసే నీళ్లు. వాటిని బాగా మరిగించి ఫిల్టర్ చేసుకుని తాగితే చాలు, చాలా వరకు సేఫ్. రెండోవది, ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో బయట బాటిల్ కొనాల్సి వస్తే ఆ కంపెనీకి బిఐఎస్ అంటే Bureau of Indian Standards licence ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి. వాళ్ళ వెబ్సైట్లోనే ఈజీగా చూసుకోవచ్చు. ఈ చిన్న జాగ్రత్తలు మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. సో ఈ విశ్లేషణంతా విన్నాక మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. మనం ప్రతిరోజూ డబ్బులిచ్చి కొని తాగుతున్న నీళ్లు నిజంగా అంత సురక్షితమైనవేనా? ఈ విషయంపై ఒక్కసారి ఆలోచించండి.